Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, ఈ రకంగా మీ దగ్గర అమ్ముకోవడానికి ఉండే గొర్రెలు కానీ మేకలు పొట్టేళ్ళు ఏదైనా వీడియోస్ మనకు పంపించేటప్పుడు మీరు జీవాన్ని నీట్గా వీడియో తీసి పంపించాలండి. ఆ జీవం సరిగ్గా కనిపిస్తేనే కొనేవాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో వస్తువు సరిగ్గా కనిపించకపోతే మనం ఇక్కడ బేరం చేసుకున్నాక అక్కడికి వెళ్ళినాక మళ్ళీ సరిగ్గా లేకపోతే అది బాగుండదని చెప్పి చాలామంది రిజెక్ట్ చేస్తున్నారు. ఆ వీడియోస్ గురించి నన్ను ఫోన్ చేసి అడుగుతున్నారనమాట, అన్న దాంట్లో సరిగ్గా కనబడటం లేదు, దానికి అంత పెట్టొచ్చా పెట్టకూడదా అన్న డౌట్స్ తోటి. అంటే మీరు వీడియో తీసి పంపించినా వేస్టే అది. సో అందుకనేసి నీట్గా జీవం కనిపించేటట్టుగా వీడియోస్ తీసి పంపించండి, అప్పుడు అమ్ముడుపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో ఇక్కడ కనిపించే పొట్టేళ్ళు వచ్చేసి మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అండి. So pure breed. So 20 పొట్టేళ్ళు దాకా ఉన్నాయనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. వీటి బరువు వచ్చేసి 35 నుంచి 40 కేజీల మధ్యలో ఒక్కొక్క పొట్టేలు ఉంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. ఇది అడ్రస్ వచ్చేసి బ్రదర్ పేరు వచ్చేసి వేణుగోపాల్, ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా అండి. చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం మురారిపల్లి విలేజ్ నుంచి ఈ పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. సో ఈ 35 నుంచి 40 కేజీల మధ్యలో ఒక్కొక్క పొట్టేళ్ళు ఉంది. జత వచ్చేసి 45,000గా బేరం అనేది చెప్పున్నారు. కొన్ని అమ్మారంట వాళ్ళు, అమ్మితే ఆ ప్రైస్కి వెళ్ళినాయన దానికంటే ఎక్కువ వెళ్ళినాయనేసి చెప్పారు. అంటే నేను మాట్లాడాను వాళ్ళతోటి. సో 45,000 జత అనేది చెప్తున్నారు. ప్యూర్ నెల్లూరు జుడిపి బ్రీడ్. 35 నుంచి 40 కేజీల మధ్యలో ఒక్కొక్క పొట్టేలు అనేది ఉంది. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు.